ప్రజాభవన్లో పదహారవ ఆర్థిక సంఘం బృందం సమావేశమైంది. ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియా నేతృత్వంలో ఈ భేటీ జరుగుతోంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, పొంగులేటి హాజరయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల అంశాన్ని కేంద్ర ఆర్థిక సంఘం దృష్టికి ప్రభుత్వం తీసుకెళ్లనుంది. పదహారవ ఆర్థిక సంఘం కమిషన్ ముందు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క పలు ప్రతిపాదనలు ఉంచారు. పన్నుల వాటాను నలభై ఒక్క శాతం నుంచి యాభై శాతం పెంచాలని భట్టి కోరారు. రాష్ట్రాల అవసరాలకు అనుగుణంగా కేంద్ర పథకాలను మలుచుకోవటానికి స్వయం ప్రతిపత్తి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. గత ఆర్థిక సంవత్సరానికే తెలంగాణ అప్పు ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లుగా ఉందని చెప్పారు. కేంద్ర సెస్ సర్ఛార్జీల్లో రాష్ట్రాలకు వాటా ఇవ్వాలని భట్టి ఆర్థిక సంఘం ముందు ప్రతిపాదనలు ఉంచారు. ఇక ఇది ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వేణు ఫోన్ ద్వారా అందిస్తారు. వేణు, చెప్పండి.
ప్రజాభవన్ లో పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ సభ్యులతో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అలాగే మంత్రులతో భేటీ ఆ, కొద్దిసేపటి కిందటే ప్రారంభమైంది. ఇక ఈ సందర్భంగా ఏదైతే ప్రజాభవన్ లో నిర్వహిస్తున్న పదహారవ కమిషన్ సమావేశంలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి ఆ, భట్టి విక్రమార్క ఆ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి సహాయం అందించండి అని చెప్పి కూడా ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పూర్తిగా వివరించడం జరిగింది. మాకు పన్నుల నుంచి వచ్చే ఆదాయం వాటాను నలభై ఒక్క శాతం నుండి యాభై యాభై శాతానికి పెంచాలి. అలాగే రైతు భరోసా, రైతు రుణమాఫీ, రాష్ట్రానికి జీవన రేఖ లాంటివి ఈ రాష్ట్ర ప్రజలకు ఆర్థిక భరోసాలు, ఆర్థిక భద్రతను కల్పిస్తాయి. ఇలాంటి పథకాలు అమలు చేయాలంటే మాకు ఆర్థికంగా తోడ్పాటును అందించాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆ భట్టి విక్రమార్క కోరారు. ఇక కేంద్ర పథకాలను వినియోగించుకోవాలంటే తరచూ కఠినమైన నిబంధనలు విధిస్తున్నారు. ఫలితంగా కేంద్ర ప్రాజో ప్రాయోజిత పథకాలను పొందడంలో కూడా రాష్ట్రాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని చెప్పి ఆ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా వివరించడం జరిగింది. ఇక రాష్ట్రాలు తమ అవసరాలకు అనుగుణంగా కేంద్రం ఆ ప్రాయోజిత పథకాలను రూపొందించడానికి స్వయం ప్రతిపత్తిని అందించండి అని చెప్పి కూడా ఆ కోరడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కీలక దశలో ఉంది, అధికంగా వేగ వేగంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. గత ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి ఆరు పాయింట్ ఎనభై ఐదు లక్షల కోట్లకు పైగా ఆ ఈ ఏదైతే అప్పులతో సతమతం అవుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సెస్సులు, సర్ఛార్జీల్లో రాష్ట్రాలకు వాటా ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరిగింది. ఇక స్థూల పన్ను ఆదాయంలో రాష్ట్రాల వాటా తక్కువగా ఉన్నది. సంక్షేమ కార్యక్రమాలను బలోపేతం చేయడం, మౌలిక సదుపాయ కల్పన ద్వారా అంతరాలను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది తెలంగాణ డిమాండ్ కాదు, అన్ని రాష్ట్రాలకు సంబంధించింది. దీనిపై కూడా సానుకూలంగా ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం చారిత్రాత్మక కారణాల వల్ల అసమాన అభివృద్ధి ఇక్కడ ఉంది. ఇక తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ సంపద ఆదాయం మధ్య చాలా పెద్ద అంతరం ఉంది. ఇలాంటి అసమానతల మూలంగానే రాష్ట్ర సాధన ఉద్యమం ప్రారంభమైంది. అందుకే ఆ ఏదైతే ఈ సమాన ఆ సమానతల పరిష్కారానికి మౌలిక సదుపాయాలు, సంక్షేమ రంగంపై గణనీయంగా ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఈ దిశగా కూడా చూడాలి అని చెప్పి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కోరడం జరిగింది.
Right, thank you Venu.